Welcome back to Manrobo. రెండు వేల నలభై ఏడు నాటికి ప్రపంచంలోనే భారత్ అగ్రశ్రేణి శక్తివంతమైన దేశంగా నిలవాలనే లక్ష్యంతో కృషి చేస్తున్న Vision two thousand forty seven Professionals Foundation ఆధ్వర్యంలో ఒకటో వార్షికోత్సవ వేడుకలు ఉస్మానియా విశ్వవిద్యాలయం పీజీఆర్ ఆర్సిడిఈ ఆడిటోరియంలో ఆదివారం ఘనంగా జరిగాయి. Telangana Council of Higher Education Chairman Professor V Balakrishna Reddy ముఖ్య అతిథిగా హాజరు కాగా పలువురు జాతీయ, రాష్ట్ర స్థాయి విశిష్టులు పాల్గొన్నారు. Central University of Karnataka Vice Chancellor Professor Battu Satyanarayana, A C B Director General I P S Tarun Joshi, Rajya Sabha సభ్యులు ఆర్ కృష్ణయ్య వంటి ప్రముఖులు ఈ వేడుకకు హాజరయ్యారు. ప్రముఖ విద్యావేత్త, పర్యావరణవేత్త, లోటస్ ల్యాబ్ విద్యా సంస్థల chairman, Global Green Mentor Award, పర్యావరణ పరిరక్షణ అభివృద్ధి మండలి జాతీయ సలహాదారు డాక్టర్ లయన్ కోమటిరెడ్డి గోపాల్ రెడ్డిని సంఘం ఘనంగా సన్మానించింది. Vision two thousand forty seven లక్ష్యంగా అనుగుణంగా పర్యావరణ పరిరక్షణ, గ్రీన్ క్యాంపస్ నిర్మాణము, వాతావరణ మార్పులపై అవగాహన, సమాజంలో పర్యావరణ చైతన్యం పెంపొందించడంపై వేలాది మంది విద్యార్థులకు పర్యావరణ విద్య అందించడం వంటి విశిష్ట సేవలకు గాను గోపాల్ రెడ్డికి సన్మానం దక్కింది. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు గోపాల్ రెడ్డికి శుభాకాంక్షలు తెలియజేశారు.